హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎర్రగడ్డ మార్కెట్ వీడియో. ఇది పార్ట్ 3 వీడియో. పార్ట్ 1, పార్ట్ 2 వీడియో చూడలేని వాళ్ళు కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. పార్ట్ 1 వీడియోలో గేదెల సమాచారం, ఆవుల సమాచారం ఉంటుంది. పార్ట్ 2 వీడియోలో ముర్రా దూడలు, ముర్రా పడ్డలు సేల్ అయిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. హైదరాబాద్లో అతిపెద్ద గేదెల మార్కెట్ ఎర్రగడ్డ మార్కెట్. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల పెద్ద పెద్ద డైరీ ఫామ్లోంచి గేదెలు వస్తుంటాయి. అలాగే రైతులు కూడా తీసుకుని వస్తుంటారు. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేయగానే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ మార్కెట్ నుండి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంటుంది. వెహికల్స్ మార్కెట్లోనే అందుబాటులో ఉంటాయి. గేదెను కొన్న తర్వాత మార్కెట్లో చిట్టి చేయబడుతుంది. ఒక్కొక్క గేదెకి 600 చొప్పున తీసుకుంటారు. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఈ వారం మార్కెట్లో సేల్ అయిన గేదెలు, ఆవుల ధరలు, సేల్ అయిన ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
అబ్బాయా పాలు ఇస్తుందా? ఎన్ని ఇస్తుంది? రోజు 8 లీటర్లు ఇస్తుంది. చెప్తే ఎంత చెప్పారన్నా? 1,00,000 చెప్పి 70,000కి ఇచ్చారు. బ్రీడ్ రేట్ అనేది ఓకే. ఎన్నో అయితే ఉంటుంది అన్న ఇది? 4 అయితే ఉంటుందా? ఓకే అన్న. ఇప్పుడు వచ్చారన్న? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా? ఎలా అనిపించాయి అన్న రేట్లు?
మస్తు మాటలు మారుతున్నాయి.
ఘోరంగా ఉన్నాయా? ఓకే. పాల రేట్ ఎలా ఉందన్న? పాల రేట్ ఎలా ఉంది మీ సైడ్?
పాల రేటు 50, 55.
ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న. ఏ 70,000 పడ్డది. రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తా అంటే ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4. అన్న ఇంకేం తీసుకున్నావు దీంతో పాటు?
ఈ బర్రె, ఆ బర్రె, ఆ బర్రె.
ఆ బర్రె. ఈ మిన్ని బర్రె ఎంత పడ్డది అన్న?
మిన్ని బర్రె 73,000 పడ్డదన్న.
73? అది కరెక్ట్.
ఇప్పుడు 6, ఇప్పుడు 7, ఇప్పుడు 4 మంత్స్ ఉంది అది, 5 మంత్స్ ఉంది అది.
4-5 మంత్స్ ఉందా?
5 మంత్స్ ఉంది. రోజు 6 6 ఉంది అది.
దూడ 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 లేదా?
దూడ లేదన్న, దూడ లేదు.
ఓకే. ఆ పడ్డన్న, ఆ పడ్డ దాని దగ్గర ఎంత పడ్డది అన్న అది?
ఇది
60 58.
58,000. కటకం ఎంత?
అనా లేదు,
కటకం ఎంత ఉంది?
ఇంకా సూడి లేదన్న,
లేదు.
పాల మీద ఉంది.
పాల మీద ఉంది.
పాలు ఎన్ని ఇస్తుంది? పాలు
ఇప్పుడు 6 7 ఇస్తుంది
ఇప్పుడు 6 ఇస్తుందా?
6-7 ఇస్తుందా? అంటే రోజుకి?
రోజుకు.
Okay okay.
దూడే ఉందన్న,
ఏ దూడేదన్నా?
దూడే వెనక సైడ్
వెనక సైడ్ ఉందా? ఓకే ఓకే, ఆడదూడ.
ఆడ దూడే ఒకటి
ఓకే,
70, 73.
73. Okay okay. ఎలా అనిపించింది మార్కెట్?
మంచిగా.
బాగానే ఉంది.
ఓకేనా?
రేట్లు ఎప్పుడు ఎక్కువ చెప్తారు, మనం తగ్గించుకోవాలి.
ఓకే ఓకే అన్న, thank you. ఇది 73,000 పడ్డది మిన్ని బర్రె. ఇది పాడిగేదే 58,000 పడ్డది. చూడొచ్చు. ఈ మూడు బర్రెలు ఒకే రైతు తీసుకున్నాడు. 85. ఎన్ని నెలలు కట్టకమన్నా? 4 నెలల. ఏ ఊరి నుంచి వచ్చారన్నా? నారాయణగడ్డ. చెప్తే అని చెప్పారన్నా?
వాళ్ళు చెప్పారు 1,10,000.
ఓకే ఓకే, 85కి ఇచ్చారా? ఓకే అన్న. ఎందుకు ఇప్పుడు వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? అంగడి వస్తారా? ఓకే అన్న. KR dairy farm. Okay, thank you అన్న. ఇది 85,000కి సేల్ అయింది. 4 నెలలు కట్టుకుంది. చూడొచ్చు. నేను ఎవరి నుంచి వచ్చానా? సింగపూర్. ఎన్ని బర్రెలు తీసుకున్నావు అన్న? ఒకటేనా? ఎంత పడ్డది అనేది? 75. చెప్తే ఎంత చెప్పారన్నా? ఎంత? 85 చెప్పి 75కి ఇచ్చారు. కటకం ఎంత ఉందన్న? 6 నెలలా? ఓకే అన్న. ఇది బ్రీడ్ రేట్ అనేది మిన్నే ఉన్నదా? ఓకే. ఎన్ని అయితే ఉంటుందండి ఇది ఇప్పుడు? మూడే. ఇప్పుడు ఇంతే 3 అయితే ఉంటుందా? ఓకే అన్న. ఎలా అనిపించాయి అన్న రేట్లు? ఓకే అన్న, thank you అన్న. అన్నా 85 చెప్తానని చెప్పారన్న?
85 1,10,000 చెప్పి
1,10,000 చెప్పి 85. పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
5 లీటర్లు ఇస్తాను
5. పొద్దున 5, సాయంత్రం 5?
పూటకు 5.
పూటకి 5 అదే. ఓకే అన్న. ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ ఇది?
ఇది ఒక ఆయన నెల 15 రోజులు అయింది అన్న, కానీ నెల అయిందన్న, కానీ నెల 15 రోజులు అయిందో ఇంకా తుచి 2 నెలలకు దగ్గరికి వచ్చింది.
ఓకే అన్న. బ్రీడ్ రేట్ అనేది? బ్రీడ్ రేట్ జాతి
జాతి అదే మూడో జాతి.
ముర్రా జాతి. ఓకే అన్న. ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇది?
3 ఈత ఉంటుంది.
3 అయితే ఉంటుంది. ఎలా అనిపించాయి అన్న రేట్లు? రేట్లు ఎలా అనిపించాయి?
ఏ రేట్లు కట్టే బాగానే 2 మంత్స్ ఉన్నాయి.
మర్చుకున్నాయి అంటారా? ఇదే ఫస్ట్ టైం, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఏ ఫస్ట్ టైం
ఓకే అన్న. మొత్తం ఎన్ని బట్టలు తీసుకున్నారన్నా? మొత్తం ఎన్ని తీసుకున్నారు?
అవో ఆడ తీసుకున్న అక్కడ 2 4, 5, 6 బర్రెలేక తీసుకున్నాం.
6 బర్రెలు తీసుకున్నారా? ఓకే అన్న.
కట్టెలు గింజలు అని కలిపి.
ఓకే అన్న. ఓకే. ఎవరన్నా మీది?
మనది తిమ్మాయపల్లి మండలము, నవపేట, ఇక జిల్లా అదే మాకు.
ఓకే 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 అన్న, thank you అన్న. ఇది 85,000కి సేల్ అయింది, 85,000. ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు పాలు ఇస్తుందంట. చూడొచ్చు. ఎవరి నుంచి వచ్చారన్న? శంషాబాదా. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్న? 4. ఈ బర్రె ఎంత పడ్డదన్న? 50. ఓకే. ఎన్ని లీటర్ ఇస్తాను పాలు? 3. పొద్దున 3, సాయంత్రం 3. ఓకే అన్న. చెప్తే అని చెప్పారన్న? చెప్తే అయితే అంత చెప్పారు. 70 చెప్పి 50,000కి ఇచ్చారు. ఓకే అన్న. ఎన్ని అయితే ఉంటుందన్న ఇది? 4 అయితే ఉంటుందా? ఓకే అన్న. ఎలా అనిపించాయి మార్కెట్లో రేట్లు? మార్కెట్లో రేట్లు ఎలా అనిపించాయి? మంచిగానే. ఓకే, thank you అన్న. ఈ బర్రె 50,000కి సేల్ అయింది. అన్న ఎవరి నుంచి వచ్చారన్న?
నాది మల్కాపురం, నాపేట.
మల్కాపురం. ఓకే ఓకే. ఎన్ని తీసుకున్నారన్న గేదెలు?
ఏదో బాగానే ఆడి, నేను బాగానే 10,000 తీసుకున్నాను.
ఓకే ఓకే. ఎంత పడ్డదండి ఇది?
50 20.
51. ఎంత చెప్పారన్న?
మస్తు చెప్పింది, 80 90 చెప్పారు.
ఓకే. పాలు ఎన్ని ఇస్తుందన్న ఇది?
వాళ్ళు ఎన్ని ఇచ్చేది తెలియదు ఇక. కంపెనీ కొన్నాను ఇక.
ఎంత?
ఎంతనా నేను అనుకున్నా, కొన్నా పోనీ ఇడిచిపెట్టినా వారం రోజులు ఉంటుందని కొన్నా.
ఎంత అయినా కొనా? ఓకే ఓకే అన్న. ఇది బ్రీడ్ రేట్ అనేది? చూడుందా?
ఇప్పుడు లేదు,
చూడలేదు. పాలు ఇస్తుంది.
పాలిస్తాను
పొద్దున 3, సాయంత్రం 3 ఇస్తుందన్న?
ఇవ్వచ్చు.
ఓకే అన్న. బ్రీడ్ రేట్ అనేది జాతి?
అది నాకు అదప్పుడు తెలియదు.
ఆహా, ఓకే అన్న. ఎలా అనిపించింది అన్న మార్కెట్లో రేట్లు?
ఫస్ట్ మస్తు ధర్మపురం మస్తు చెప్పారు, ఇప్పుడు తగ్గినాయి.
ఓకే ఓకే, తగ్గినాయి అన్న. ఓకే అన్న, thank you అన్న. ఈ బర్రె 51,000కి సేల్ అయింది. పాడిపాడు అంట. ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు పాలు ఇస్తుంది. చూడొచ్చు. అనేది
అదా 80,000.
80,000. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్న?
పాలు నాలుగు నాలుగు ఇస్తుంది అని చెప్పిండు.
4 4 ఇచ్చారన్న. ఎన్ని అయితే ఉంటుంది ఇది?
అదొక 3 అవుతుంటుంది కావచ్చు.
3 అయితే ఉంటుందా?
ఈయన నెల రోజులు అవుతుంది.
ఓకే ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
మాది ఇక్కడనే గండిమైసమ్మ.
గండి మైసమ్మ. ఓకే. రేట్లు ఎలా అనిపించాయన్న?
రేట్లు అయితే ఉన్నాయి ఎక్కువనే, కాకపోతే ఇక్కడ అంత పెట్టాల్సింది కాదు.
ఓకే.
ఏదో అవసరం అని తీసుకున్నాం అంతే.
ఇప్పుడు వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
వచ్చినాం, ఎప్పటికి వస్తాం, ప్రతి వారం వచ్చి చూసిపోతాం. అంటే కొంటాం, ఎవరన్నా ఇప్పుడు 80,000 కొన్నా ఎవరన్నా ఒక 4-5 వేలు ఎక్కువ ఇస్తే ఇచ్చేస్తాం అన్నట్టు.
ఓకే ఓకే ఓకే
ఏదో ఒకసారి నచ్చింది తీసుకపోయి ఇంటికి తీసుకుపోయి ట్రై చేద్దామని తీసుకుపోతున్నాం.
ఓకే. పాల రేట్లు ఎలానే?
పాల రేట్లు మేము 80-90 చేస్తాం పాలు.
మీకు డైరీ ఉందా?
ఉంది, ఒక 15 బర్రెలు ఉంటాయి.
ఎన్ని ఉన్నాయి బర్రెలు? Okay okay, thank you bro.
Okay.
ఇది 70,000కి సేల్ అయింది. 4 నెలలు కట్టక ఉంది. చూడొచ్చు. ఇది ఒక పూట పాలు ఇస్తుంది. రోజుకి 4 లీటర్లు అంట. ఉదయం పూటలు ఇస్తుంది.
అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా? మోరంపేట. ఏం తీసుకున్నారన్నా? ఎంత పడ్డదన్న ఇది? 41,000, 41,000. బ్రీడ్ రేట్ అనేది హెచ్ఎఫ్. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు? 8 ఇస్తుందా? ఓకే, అంటే పొద్దున్న 4 సాయంత్రం 4. ఓకేనా, thank you. ఇది 41,000కి సేల్ అయింది హెచ్ఎఫ్ ఆవు, చూడొచ్చు.
42.
42 అన్న. డెలివరీ ఎన్నాళ్ళు అయిందన్న?
మేము ఇప్పుడే కదా తీసుకున్నాం.
డెలివరీ అయ్యి. ఓకే ఓకే. ఇది 42,000కి సేల్ అయింది, చూడొచ్చు. సేమ్ దుడ్డే.